Welcome to K T media. ఈరోజు మహారాజా అని మనకు తెలుసు కదా, విజయ్ సేతుపతి మూవీ ప్రీమియర్ అయితే చూడడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉంది అంటే మాత్రం please subscribe K T media. And Vijay Sethupathi acting గురించి మనం ఈరోజు కొత్తగా చెప్పేదేం లేదు. ఈ మూవీ మాత్రం ఎంత డిఫరెన్షియేషన్ ఈ మూవీకి బిఫోర్ మూవీస్కి ఏంటి అంటే మాత్రం ఇది కూడా ఒక క్రైము సస్పెన్సు ఇలాంటి బ్యాక్డ్రాప్లో జరుగుతూ ఉంటుంది. అండ్ ఇతను నితిలన్ నితిలన్ అయితే అసలు డైరెక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ తనకు నిజంగా హండ్రెడ్ టు హండ్రెడ్ మార్క్స్ వేయచ్చు. ఎందుకంటే దీంట్లో కూడా ఒక కామిక్ జానర్లో తను ఫీల్ అవుతూ చెప్పే విధానం కావచ్చు, తన స్క్రీన్ ప్లే ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ గ్రిప్పింగ్ అయితే మాత్రం నిజంగా ఆడియన్ను కన్ఫ్యూజ్ లేకుండా తను విడమర్చి చెప్పిన విధానం అయితే మాత్రం screen play that based on. ఎందుకంటే ఇందులో Vijay Sethupathi and also police క్యారెక్టర్స్లో మిగతా వాళ్ళు కూడా, అలాగే mamtha mohandas తన కూతురు క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టరు, అండ్ Anurag kashyap కూడా ఇందులో మంచి కీ రోల్లో చేశాడు. నిజంగా ఇదంతా కూడా ఒక రివెంజ్ ప్యాటర్న్లో జరుగుతుంటుంది. అలాగే మర్డర్ మిస్టరీస్ ఏంటి అనేది, అలాగే పోలీసు వ్యవస్థలో ఎలా ఉంటాయి, దాంట్లో కూడా నెగిటివ్లో నెగిటివ్ చేస్తూనే మళ్ళీ పాజిటివ్ ఎలా చేస్తారు అన్న కాన్సెప్ట్లో నిజంగా నితిలన్ చాలా గ్రిప్పింగ్గా రాసుకున్నాడు సబ్జెక్ట్ అయితే మాత్రం. అలాగే డైలాగ్స్ కానీ, అండ్ తెలుగులో డబ్బు వర్షనే చూశాను కాబట్టి పర్లేదు, చాలా బాగుంది. అండ్ పర్ఫెక్ట్గా మూవీ లవర్స్ అయితే మాత్రం ఎంజాయ్ చేస్తారు. అందులో విజయ్ సేతుపతి పర్ఫార్మెన్సు, అందులో తన ఇన్నోసెన్స్ కావచ్చు, అండ్ కూతురు కోసం పడే తపన కావచ్చు, లాస్ట్ ఎండ్ ఆఫ్ the సెషన్లో రివీలింగ్లో ఉన్న ఆ ఏదైతే మ్యాజిక్ అది మాత్రం మిస్ కాకూడదు. And please subscribe K T media. Thank you.